హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి జెమినీ కాటను యాక్చువల్గా సూపర్ శారీస్ అండి. ఓకే, ఇవి ఆఫర్లో శారీస్ కాబట్టి ఈ కాస్ట్. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఓపెన్ చేసే సెక్షన్ ఏమి ఉండదండి, ఓన్లీ సింగిల్ పీస్ ఓపెన్ చేస్తాను. పైకి లాక్కోరా, అస్సలు కనపడట్ల బోర్డర్. శారీస్ అన్నీ కూడా బాగుంటాయండి. చిన్న డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు. అసలు ఇది చాలా అరుదు, చిన్నదండి. ఓకేనా, ఎక్సలెంట్ పీసెస్ అండి. ఇవన్నీ మనం ఆఫర్ లెక్కనేస్తున్నాం. దీంట్లో డ్యామేజ్ రావచ్చు, టూ కట్స్ రావచ్చు, ఓకే, ఏదైనా రావచ్చు అండి. ఇది జెమినీ కాటను. డ్యామేజ్ అనేది ఇక్కడ చిన్న హోల్ వచ్చింది. శారీస్ అయితే చాలా బాగుంటాయండి. Only two fifty ma'am. Shipping అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీరు చక్కగా వెంటనే బుక్ చేసుకోండి. ఫొటోస్ పెట్టి వదిలేయద్దు దయచేసి. ఎందుకు ఫొటోస్ పెడుతున్నారు, ఎందుకు వదిలేస్తారో నాకు అర్థం కావట్లేదండి. లైవ్లో మార్నింగు చక్కగా బుకింగ్ అయిపోయింది. రెండోసారి వీడియోలో ఫొటోస్ పెట్టి పెట్టి వదిలేస్తున్నారండి. అలా పెట్టద్దు, వదలద్దు. శారీస్ అంతా ఓపెన్ చేయొద్దు. ఎప్పుడు మడతేయాలి శారీ మొత్తం ఓపెన్ చేస్తాను. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి. డ్యామేజీ అనేది పెద్ద పెద్ద డ్యామేజ్లు ఏమీ రావు. ఏదైనా అతి చిన్న సూక్ష్మ లోపాలు రావచ్చు, రాకపోవచ్చు. శారీ అయితే చాలా బాగుంది. మంచి గచ్చకాయ కలరు. శారీ డిఫరెంట్ ఉంది, డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. డ్యామేజీ అనేది ఎక్కడైనా వస్తే నేను చెప్తాను, ఓకేనా. చాలా బాగుందండి. Only two fifty ma'am. Minimum four saris తీసుకోవాలండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఫోర్ శారీస్కి అయితే వన్ ట్వంటీ అండి. ఆంధ్ర తెలంగాణకైతే వన్ ట్వంటీ. అదే హైదరాబాద్ అంటే Chennai, Bengaluru hundred rupees ma'am one కేజీకి. టూ కేజీ ఉంటే టూ హండ్రెడ్ మ్యామ్. మళ్ళీ చెప్తున్నాను, ఓకే. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇది శారీ మొత్తం ఇలా వస్తుందండి. సారీ, ఇది పళ్ళు అండి. శారీ క్వాలిటీ కానీ శారీ కానీ సూపర్ అండి. పైకి జరపము. Only two hun two fifty ma'am. Only two fifty ma'am. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంట వెంటనే బుక్ చేసుకోండి. వీటిల్లో టూ కట్ శారీస్ అయినా రావచ్చు. యాక్చువల్గా టూ కట్ శారీస్ వచ్చినా కూడా జెమినీ కాటన్ కానీ కరిష్మా కానీ వస్తుందండి. కరిష్మా అయితే ఫోర్ ఫిఫ్టీ అమ్మిన శారీస్ అండి. జెమినీ కాటన్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ ఏమో అమ్మిన శారీస్ అండి. రేట్ తక్కువేం కాదు, అవి కూడా మంచి క్వాలిటీవి. ఓకే, రెండు ముక్కలు చీర వచ్చినా కూడా అడ్జస్ట్ అవుదాం అనుకుంటే పెట్టుకోండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే లైవ్ వీడియో జరుగుతున్నా కదా, ఈ వీడియోలో ఫొటోస్ పెట్టి వదిలేయద్దు. శారీస్ అయితే చాలా బాగున్నాయి, మీరు మిస్ అవ్వద్దండి. మంచి మంచి శారీస్ అండి. టూ ఫిఫ్టీకి ఏమొస్తున్నాయండి అసలు? శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. మంచి మెరూన్ అండి. ఓకేనా, లైవ్లో చూపించేదాన్ని. లైవ్ అనేది ఎక్కువ పెడుతుండేసరికి జనాలకి అర్థం కావట్లేదు. శారీ పైకి పెట్టు. ఇప్పుడు షార్ట్ వీడియోస్ వదులుతాను, చిన్న చిన్న వీడియోస్, ఎక్కువ ఎక్కువ శారీస్ కాదు, ఒక టెన్ టెన్ పీసెస్ మాత్రం వదులుతాను. మీకు ఎవరికైనా కావాలంటే వెంట వెంటనే బుక్ చేసుకోండి. లేట్ చేస్తే మాత్రం ఐటమ్ అయితే ఉండదండి, అది మాత్రం చెప్తున్నా.
ఓకేనా? ఎక్సలెంట్ పీసెస్ అండి. ఇది పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఎక్సలెంట్ ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. Only two fifty ma'am, only two fifty ma'am. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఎక్సలెంట్ పీసెస్ అండి. నేను శారీ అనేది డా డ్యామేజ్ వచ్చినా కూడా పెద్ద పెద్ద డ్యామేజ్లు ఏం రావండి. ఏదైనా వస్తే మిని మీ చిన్నపాటి డ్యామేజ్లు వస్తాయి. పైకి లాక్కొచ్చారు. ఇది పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. బ్లౌజెస్ వస్తాయా అని అడుగుతున్నారు. బ్లౌజెస్ అనేది నేను చెప్పలేనండి, అసలు రావు అనుకొని బుకింగ్ చేసుకోండి. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి. అసలు టూ ఫిఫ్టీకి టూ హండ్రెడ్కి వచ్చే పీసెస్ కాదండి. ఓకే, ఫ్రీ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి, ఖచ్చితంగా షిప్పింగ్ వెయ్యాలి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీస్ అన్నీ కూడా బాగున్నాయి. Only two fifty ma'am. నిజంగా చాలా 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 బాగున్నాయి. అస్సలు ఈ ఈ ఐటమ్ని మీరు మిస్ చేసుకున్నారు అంటే ఇంకా కాటన్ శారీసు ఎట్లా ఎలా ఎంత మంచి శారీసు ఈ కాస్ట్లో రాదండి, ఐటమ్ అయితే రాదు. ఓకేనా? Only two fifty ma'am, only two fifty ma'am, only two fifty అండి. చక్కగా బుక్ చేసుకోండి. ఐటమ్ అయితే సూపర్ ఉంది. ఓకేనా? ఫోన్లో ఛార్జింగ్ లేదండి, అందుకని ఈ వైరు టింకర్ టింకర్గా పెట్టాను. ఇది వీడియో కూడా టింకర్ టింకర్గా వస్తుంది. శారీ అయితే చాలా బాగుందండి. నేను వీడియో అయిపోయాక మీకు పార్సిల్ ఉంటే నేను పార్సిల్ వేసేటప్పుడు శారీ చెక్ చేస్తాను. పెద్ద పెద్ద డ్యామేజ్ వస్తేనే చెప్తాము, చిన్నపాటి డ్యామేజ్లు వచ్చినా చెప్పకుండానే పార్సిల్ చేస్తాము. అలా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. శారీస్ అయితే ఎక్సలెంట్ పీసెస్. ఓకేనా? Only two fifty, only two fifty. Excellent అంటే ఎక్సలెంట్ అండి, మిస్ అవ్వద్దు, అస్సలు ఐటమ్ అనేది మిస్ అవ్వద్దు. లైవ్ లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి అండి. కాటన్ శారీస్ వామిటింగ్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా షేర్ చేయండి. ఎవరికైనా కావాలి ఏమో, ఎవరికైనా కావాల్సి ఉంటే షేర్ చేయండి, చెప్పండి. బాగున్నాయండి. ఎస్ఆర్ ఫ్యాషన్లో కాటన్ చీరలు మేళబెట్టారు, రేట్ తగ్గించి పెట్టున్నారు బాగా అని. ఇది ఉంది చూసారా, ఇది డ్యామేజీ. ఈ డ్యామేజీ అనేది ఖచ్చితంగా కుచ్చుల్లోకి వెళ్ళిద్దండి. చెంగు దోపుకుంటాం చూసా, చెంగులోంచి కుచ్చులు పెట్టుకుంటాం కదా, అక్కడికి వస్తుంది. అక్కడ కాదు ఎక్కడికి వచ్చినా కూడా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. Only two fifty ma'am. Sari అండి, శారీ కలర్ ఏంటండి బాబు, అంత బాగుంది. Only two fifty ma'am. Miss అవ్వద్దండి ఐటమ్ని మాత్రం, అస్సలు మిస్ అవ్వద్దు, మిస్ అవ్వద్దు, మిస్ అవ్వద్దు.
ఆఫర్ ఆఫర్ ఆఫర్. ఎంత మంచి ఆఫర్ అంటే ఈ కాస్ట్కి మీరు ఆటో పెట్టుకొని వెళ్ళి తిరిగిన కాటన్ శారీ టూ ఫిఫ్టీలో కరిష్మా కానీ జెమినీ కానీ సంథింగ్ మంచి క్వాలిటీలే ఉన్నాయి కదా. అంటే ఐటెం వస్తుంది, రాదని నేను చెప్పను, అలా అని కాదు, ఈ ఐటెం రాదు కదా అంటున్నాను. ఓకేనా? శారీస్ అయితే అన్నీ కూడా బాగున్నాయి. శారీ అన్ని శారీస్ బాగున్నాయి. ఓకే, ఎక్సలెంట్ ఉన్నాయి. ఇదిగోండి ఎలా ఉందో చూడండి. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా pink colour and pink and మెరూన్లో వచ్చింది. ఎక్సలెంట్ ఉంది. Only two fifty ma'am. Photos పెట్టి వదిలేయద్దు దయచేసి. ఓకే, ఫొటోస్ పెట్టి వదిలేస్తే మాకు ఎంత ఇబ్బందిగా ఉంటుందో మీకు తెలియదు మ్యామ్. ఈ శారీ చూసారా ఎంత బాగుందో. ఆఫ్ వైట్, ఆఫ్ వైట్ చాలా క్లాసీ ఉంటుందండి కడితే. దీని అందము ఏ చీరకి రాదు. ఓకేనా? చూడండి ఎంత బాగుందో. ఫ్లవర్స్ చూసారా ఎంత బాగుందో. ఒక రెడ్ కలర్ శారీ, ఒక రెడ్ కలర్ బ్లౌజ్ వేసేసుకోండి, అయిపోయింది. ఎంత పెట్టారు దీనికి? Two fifty. Minimum four saris తీసుకోవాలి, షిప్పింగ్ అనేది వెయ్యాలి. ఆంధ్ర తెలంగాణకైతే వన్ ట్వంటీ మ్యామ్ ఫోర్ శారీస్కి. అదే తెలంగాణ హైదరాబాద్ అదేంటి బెంగళూరు చెన్నై వీటికైతే టూ హండ్రెడ్ మ్యామ్, ఎందుకంటే టూ కేజీస్ వస్తాయి. ఓకే, కేజీకి హండ్రెడ్ రూపీస్ మ్యామ్, వన్ కేజీకి హండ్రెడ్ రూపీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, ఇందులో మిస్ అవ్వద్దు. లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకోసం వస్తాయి. ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. ఎక్సలెంట్ ఉంటుందండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, క్లారిటీగా చూసుకోండి. ఈ కాస్ట్కి అసలు ఈ పీసెస్ రావు. ఎన్ని ఉంటాయి? సుమారు పదిహేను ఉంటాయా?
పదిహేను పదిహేను.
చాలు, బస్ ఎత్తేద్దాం. ఇంకా శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. చాలా బాగుంది. మంచి రాయల్ బ్లూ, రాయల్ బ్లూ అండి. పళ్ళు ఇలా వస్తుంది. చక్కగా చిన్న బార్డర్ ఒకటి వచ్చింది. Thank you ma'am. Okay, ఈ లై ఈ వీడియోలో చూసి మీకు ఎవరికైనా శారీస్ కావాలి అంటే పెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే మీరు ఇంతకుముందు పెట్టుకున్న టూ త్రీ వీడియోస్లోవి శారీస్లో మార్చుకుంటామంటే నేను మార్చుకోను. ఈ శారీస్లో వీడియోలో ఈ శారీస్ బుకింగే అవ్వాలి. మీకు కావాలంటే ఈ వీటిలో కూడా తీసుకోండి, అంతేగాని ఆ శారీలో తీసి ఇది పెడతారా అండి? నో, రిక్వెస్ట్ చేసినా కూడా చేయి, నేను పెట్టనండి. ఎందుకు అంటే ఆ వీడియోలో అంతటితో అయిపోయినాయి అంతే. ఈ వీడియోలో కావాలంటే ఈ వీడియోలో తీసుకోండి. ఇంకో రెండు శారీస్ కావాలన్నా కూడా పెట్టుకోండి, కాదన్ను లేవ్వని అన్ను. ఓకేనా? అర్థం చేసుకోండి. ఆఫర్ అంటే ఎంత తక్కువ పెట్టానో అది నాకే తెలుసండి. Okay, only two fifty ma'am. Minimum four saris తీసుకోండి. ఫొటోస్ పెట్టి మాత్రం వదిలేయద్దు దయచేసి. Thank.